Hi viewers, welcome to A9 properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక G+2 house మనకి సేల్కి వచ్చిందండి. న్యూ బ్రాండెడ్ హౌస్ అనమాట. Fully furnished house, north face house. ఫేజింగ్లో వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఈ హౌస్ వచ్చేసరికి మనకి సైనిక్పూరి అనే ఏరియాలో ఉందండి. సైనిక్పూరి నుంచి మనకి యాప్రాల్ చౌరస్తాకి వెళ్ళే రూట్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న హౌజు. మంచి లొకేషన్లో ఉంది. రెంటల్ వాల్యూ కూడా చాలా మంచిగా ఉన్న హౌస్ అనమాట. ఇది నార్త్ Face హౌస్ అండి. ఫేజింగ్లో 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. కాకపోతే స్ట్రైట్గా మీకు ఒక రోడ్డు కూడా వీధిపోటు లాగా ఉంటుంది. కాకపోతే ఇది ఈశాన్యం వీధిపోటు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇది 240 30 గజాల్లో కట్టిన హౌస్ అండి. సైజ్ వచ్చేసరికి 36 బై 57 అనమాట. మనకి మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే స్పేసియస్ పార్కింగ్తో పాటు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక రూమ్ అయితే మనకి వాచ్మెన్ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. పార్కింగ్ చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ మనకి ఒక 5 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే మల్టిపుల్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్వెల్ అవైలబుల్ ఉందండి, సంప్ అవైలబుల్ ఉంది. అలాగే మంజీరా వాటర్ కనెక్షన్ కూడా మనకి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. చూసుకోవచ్చు, మనకి పార్కింగ్ ఏరియా చాలా చూసుకోవచ్చు. 100% వాస్తు ప్రకారం అయితే హౌస్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. మీకు విత్ ఇన్ 1 మంత్లో అయితే పొజిషన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే పార్కింగ్ ఏరియాలో కూడా మనకి సీలింగ్, ఫాల్ సీలింగ్తో పాటు డిజైన్డ్ ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఈ రూమ్ వచ్చేసరికి ఇది వాచ్మెన్ రూమ్ అండి. విత్ ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా అయితే ఉంది రూమ్ కూడా, చూసుకోవచ్చు మనం. సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే గ్లాస్ విండోస్ అయితే స్లైడ్ గ్లాస్ విండోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకో పోర్షన్ చూస్తున్నామండి. ఇప్పుడు వాచ్మెన్ రూమ్ చూసాం కదా మనం, ఇంకో పోర్షన్ అయితే ఇప్పుడు చూస్తున్నాం, కవర్ చేస్తున్నాం, చూసుకోవచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇది హాల్ వస్తుందన్నమాట. హాల్ టీవీ యూనిట్ చూసుకోవచ్చు. స్ట్రైట్గా అయితే టీవీ యూనిట్ అయితే వస్తుంది. అలాగే ఒక విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. 1 BHK portion అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్కి వచ్చేసరికి టైల్స్ అయితే యూజ్ చేశారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్కి వచ్చే సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే కబోర్డ్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. కబోర్డ్స్ కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఇచ్చారు. ఇవి వచ్చేసరికి మనకి ప్లైవుడ్ కూడా చాలా క్వాలిటీ ప్లైవుడ్ అయితే వాడడం జరిగిందనమాట. అలాగే మనకి స్లైడ్ విండోస్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ గ్లాస్ వస్తుందన్నమాట.
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మన రూమ్ నుంచి ముందుకెళ్తే మన కిచెన్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. చిన్న పోర్షన్ ఫ్రెండ్స్, ఇది పార్కింగ్ అనేది స్పేసియస్గా ఇచ్చి చిన్న పోర్షన్ అయితే ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా విత్ కబోర్డ్స్తో అయితే ఉంది. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి 6300 SFT అనమాట, 6300 చదరపు అడుగులు. ప్రైస్ వచ్చేసరికి 3 crores 40 lakhsగా చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అనేది మీరు హౌస్ చూసిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు అనమాట. అలాగే 1% కమిషన్ అనేది ఛార్జబుల్గా ఉంటుందండి. దాంతోపాటుగా విజిటింగ్ ఛార్జెస్ అనేవి 500 అయితే ఉంటాయన్నమాట. ఇక మనం ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ అయితే వస్తాయి. అలాగే ఇక్కడ గ్లాస్ వస్తుంది అనమాట, విండో గ్లాస్, విండో కోసం గ్లాస్ వస్తుంది. ఇక్కడ టోటల్గా ఇక్కడ కూడా మనకి గ్లాసెస్ వస్తాయి. ఇక ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. దీని పక్కన వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్ చూడొచ్చు, చాలా లావిష్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే 3.3 అడుగుల 3 ఫీట్ గల్లీ కూడా వదిలిపెట్టడం జరిగింది. మన స్పేస్ కూడా వదిలిపెట్టడం జరిగింది. ఇక సీలింగ్, ఫాల్ సీలింగ్ కూడా మనకి ఇక్కడ కూడా కారిడార్లో కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి స్పేసియస్ హాల్ ఉంటుందండి. రైట్ సైడ్ చూసుకుంటే మనకి టీవీ యూనిట్ ఉంటుంది. టీవీ యూనిట్ సెటప్ చూసుకోవచ్చు మనం. కబోర్డ్స్ అయితే మనం చేపియడం జరిగింది, అంటే ప్లైవుడ్తో మనకి చేయడం జరిగింది అనమాట. అలాగే లెఫ్ట్ సైడ్ మనకు వాష్ ఏరియాకి వెళ్ళిపోవడానికి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. స్లైడ్ విండో గ్లాస్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ పోర్షన్ వచ్చేసరికి మనకి 2 BHK portion అండి. చాలా నీట్గా అయితే ఉంది, విత్ ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్న స్ట్రైట్గా చూసుకుంటే మనకి కామన్ వాష్రూమ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూము, రైట్ సైడ్ అయితే ఒక బెడ్రూమ్ అయితే ఉందన్నమాట. క్లియర్ కట్గా నేను వన్ బై వన్ చూపిస్తాను, మీరు లైన్లో ఉండండి. ఇప్పుడు వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి చేయండి. ఇది 3 బెడ్రూమ్స్ ఫ్రెండ్స్. ఇది సారీ డబుల్ బెడ్రూమ్ కాదు, 3 BHK house అనమాట. ఇది రూమ్ పోర్షన్ అనమాట. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది ఫుల్లీ కబోర్డ్స్తో ఉంది, విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందన్నమాట. ఇది ఒక రూము, మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు మనం. సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ఉంది, చూశారు కదా.
స్లైడ్ డోర్స్ అయితే మనకి వీటికి ఇవ్వడం జరిగిందనమాట. స్లైడ్ డోర్స్ అయితే ఇచ్చారండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మనకి వెస్ట్రన్ స్టైల్లో ఇస్తారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేశారు. 3 BHK portion friends ఇది. First floor and second floor రెండు 3 BHK portions అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూము విత్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇక మనం నెక్స్ట్ మూవ్ అవుదాం ముందుకు. ఇక్కడికి వచ్చేసరికి మనకి పూజా రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సపరేట్ డోర్తో అయితే ఇచ్చారనమాట. చూసుకోవచ్చు మీరు, పూజా రూమ్ కూడా చాలా స్పేసియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియాకి మెయిన్ హాల్కి అయితే వుడెన్ ఆర్చ్తో మనకి సపరేషన్ చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి మనకి థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది కిచెన్ ఏరియా అనమాట. కిచెన్ ఏరియా చూడొచ్చు, ఫుల్లీ కబోర్డ్స్తో అయితే ఉంది. అలాగే వాష్ ఏరియాకి వెళ్ళిపోవడానికి కూడా మనకు ఒక సపరేట్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి కబోర్డ్స్ అయితే ఉన్నాయి. స్లైడ్ గ్లాస్ విండోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ కూడా మనకి సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. నేను థర్డ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. కబోర్డ్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. చూశారు కదా, ఇది మన కిచెన్ ఏరియా అనమాట. ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఉంది. సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడ నుంచి మనకు వాష్ ఏరియా చూపిస్తాను. అది కూడా మీకు చాలా స్పేసియస్గానే ఉంటుంది. ఇది టోటల్గా మనకి ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన పోర్షన్ అనమాట ఇది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సెకండ్ ఫ్లోర్ కూడా మీకు చూపిస్తాను. అది కూడా యాజ్ it ఈస్గా ఉంటుంది. ఇది నార్త్ ఫేజ్. మనం కారిడార్లో నుంచి ఉంటే వ్యూ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి లిఫ్ట్, స్టెప్స్ అయితే ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ కూడా మనకి 3 BHK portion అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సేమ్ కబోర్డ్స్ అయితే ఉంటాయి. అంతే లావిష్గా అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సెకండ్ ఫ్లోర్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూసుకోవచ్చు. చాలా లావిష్గా ఇచ్చారు. గ్లాస్ వర్క్తో ఫినిషింగ్ చాలా సూపర్గా అయితే ఉందన్నమాట.
అయితే ఇటు చూసుకోవచ్చు, మనకి టీవీ లాంజ్ అనేది సేమ్ యాజ్ టీజ్గా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందో అలా ఇచ్చారు. కొంచెం స్పీడప్ చేస్తాను నేను, ఎందుకంటే యాజ్ టీజ్గా మీరు గ్రౌండ్ ఫ్లోర్లో చూశారు కాబట్టి సేమ్ పొజిషన్ అనమాట ఇది. సేమ్ మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట, విత్ అటాచ్డ్ వాష్రూమ్. ఇటు వచ్చేసరికి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇక ఇటు సైడ్ వచ్చేస్తే మనకి పూజా రూము, ఇది డైనింగ్ ఏరియా, అలాగే కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఇది మూడో బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్ అనమాట, విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ డోర్ నుంచి మనం బయటికి వెళ్తే వాష్ ఏరియా అయితే వస్తుంది. యాజ్ టీజ్గా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. ఇక టోటల్గా టెర్రస్కి వెళ్ళి చూపిస్తాను. టెర్రస్ చూపించి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా హౌస్ కోసం చూస్తున్నట్టయితే మన ఛానల్ని వాళ్ళకి రికమెండ్ చేయండి. మంచి మంచి హౌసెస్ అయితే రాబోతున్నాయి. ఈ వీడియోని కూడా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ కానీ ఇమేజెస్ కానీ మీకు అవసరం ఉంటే నేను మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక టోటల్ టెరెస్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వర్క్ అయితే ప్రోగ్రెస్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా లావిష్గా అయితే కట్టడం జరిగింది. పిల్లర్స్తో కట్టిన హౌస్ అనమాట. లిఫ్ట్ అయితే ఇచ్చారు. శాండ్ అయితే వాడడం జరిగింది, చూడొచ్చు మీరు. మంచి లొకేషన్లో ఉన్న హౌజు. సైనిక్పూర్ నుంచి యాప్రాల్కి వెళ్ళే మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, 200 మీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రోడక్ట్ మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.